రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో గెలవడమే వైసీపీ లక్ష్యంగా పెట్టుకుందా? అందుకు తగ్గట్టుగానే జగన్ కార్యాచరణ రూపొందిస్తున్నారా అంటే అవుననే సమాధానమే వస్తుంది. ఏపీలో మళ్లీ అధికారం సాధించడమే టార్గెట్గా జగన్ పాదయాత్ర టూ పాయింట్ ఓ ఉండబోతుందట. ఇంతకు ముందు నిర్వహించిన పాదయాత్ర కంటే మరింత ఉధృతంగా ఉంటుందట. ఇంతకు జగన్ పాదయాత్ర two point O route map ఏ విధంగా ఉండబోతుంది? ఎప్పుడు, ఎక్కడ, ఎలా పాదయాత్రను ప్రారంభిస్తారు? ఏ ఏ ప్రాంతాలను జగన్ కవర్ చేస్తారు? Let's watch the story. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలే లక్ష్యంగా వైసీపీ అడుగులు. మరింత ఉధృతంగా జగన్ పాదయాత్ర టూ పాయింట్ ఓ, ప్రతి గ్రామాన్ని టచ్ చేసేలా రూట్ మ్యాప్. కూటమి ప్రభుత్వంపై వైసీపీ అధినేత జగన్ పోరుబాట పట్టారు. ప్రజా సమస్యలపై గలమెత్తుతున్నారు. తాజాగా చిత్తూరు జిల్లాలో పర్యటించిన జగన్ అక్కడి మామిడి రైతులను పరామర్శించి అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. అంతకుముందు పల్నాడులో మిర్చి, పొదిలిలో పొగాకు రైతులను పరామర్శించారు. ఈ పరిణామాల నేపథ్యంలో వైఎస్ జగన్ పాదయాత్ర అంశం తెరమీదకి వచ్చింది. జగన్ పాదయాత్ర టూ పాయింట్ ఓకు సంబంధించిన సమాచారాన్ని మాజీ మంత్రి పేర్ని నాని వెల్లడించారు. ఆ పాదయాత్ర ఎలా ఉండబోతుందో తెలిపారు. పార్టీ ప్లీనరీ సమావేశం తర్వాత రాబోయే రెండేళ్లలో జగన్ పాదయాత్ర ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు నాని పేర్కొన్నారు. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో జగన్ నిర్వహించిన మునుపటి పాదయాత్ర కంటే పాదయాత్ర టూ పాయింట్ ఓ పెద్దగా, మరింత ప్రభావవంతంగా ఉండే అవకాశం ఉంది. జగన్ పాదయాత్ర టూ పాయింట్ ఓకు సంబంధించిన రూట్ మ్యాప్ గురించి పేర్ని నాని వివరించారు. పాదయాత్రకు బయలుదేరి వెళ్లడానికి ముందు పార్టీ ప్లీనరీ నిర్వహిస్తారు. దీని తర్వాత పాదయాత్ర చేపడతారని చెప్పారు. గతంలో జగన్ నిర్వహించిన పాదయాత్రకు మించిన స్థాయిలో ఇది ఉండబోతుందని పేర్కొన్నారు. పాదయాత్ర టూ పాయింట్ ఓలో భాగంగా జగన్ నియోజకవర్గంలోని ప్రతి గ్రామానికి వెళ్తాడని స్పష్టం చేశారు. రాష్ట్రంలో దాదాపుగా పదివేలకు పైగా పంచాయతీలు ఉన్నాయి. ఆ పంచాయతీల్లో ప్రతి ఒక్కరిని కలిసి వారి సాధక బాధకాలను జగన్ విననున్నారు. ప్రతి ఒక్కరితో సంభాషించడం, వారి ఆందోళనలు, ఆకాంక్షలను వినడం జగన్ లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలుస్తుంది. జగన్ పాదయాత్ర టూ పాయింట్ ఓ గురించి రూట్ మ్యాప్ వివరించిన పేర్ని నాని టీడీపీ నేతృత్వంలోని సంకీర్ణ ప్రభుత్వంపైన విమర్శలు గుప్పించారు. వైసీపీ నాయకులు, కార్యకర్తలను తప్పుడు కేసులతో లక్ష్యంగా చేసుకుంటున్నారని ఆరోపించారు. అధికారం తాత్కాలికమని హెచ్చరించిన ఆయన గతంలో జరిగిన తప్పులను పునరావృతం చేయకుండా ఉండాలని కూటమిని కోరారు. తప్పుడు కేసులు పెట్టే సాంప్రదాయానికి టీడీపీ కూటమి తెరలేపిందని, దాన్ని అలవాటు చేస్తుందని విమర్శించారు. రెండు వేల పదహారు గోదావరి పుష్కర తొక్కిసలాటను ఊటంకిస్తూ అప్పటి సీఎం chandrababu ప్రజాభద్రత కంటే కుటుంబంతో కలిసి తన నదిలో స్నానం చిత్రీకరించడానికి ప్రాధాన్యత ఇచ్చారని, ఫలితంగా ముప్పై మంది మరణించారని నాని ఆరోపించారు. వాళ్ల కుటుంబాలు రోడ్డున పడ్డాయని పేర్ని నాని గుర్తు చేశారు. ఇదే సాంప్రదాయాన్ని తాను కొనసాగించితే జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ చనిపోయిన ముప్పై మంది కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరు వచ్చి కేసు పెడితే B N S section three not two కింద chandrababu ముద్దాయి అవుతారా అని ప్రశ్నించారు.
మొత్తానికి వైసీపీ అధినేత జగన్ తదుపరి పాదయాత్ర మరింత ఉధృతంగా ఉండబోతుందని తెలుస్తుంది. మరి జగన్ పాదయాత్ర టూ పాయింట్ ఓ రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైసీపీని విజయ తీరాలకు చేర్చుతుందా లేదా వేచి చూడాలి.